హాయ్ అండి అందరికీ. కాకరకాయ ఫ్రై అయితే ఒకసారి ఇలాగా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. కాకరకాయ ఇష్టం లేని వాళ్ళు కానీ చాలా ఇష్టంగా తింటారు. ఫస్ట్ అయితే ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని నానబెట్టి పెట్టుకోవాలి. ఇక్కడైతే నేను కేజీ కాకరకాయలు తీసుకున్నాను. కాకరకాయలను అయితే మరీ పెద్దవి కాకుండా మరీ చిన్నవి కాకుండా మీడియం సైజులో కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్నాక ఒక దబర్లో వేసేసేయాలి. ఆ దబర్లో వేసినాక కొంచెం ఉప్పు, కొంచెం పసుపు వేసుకోవాలి. తర్వాత ఏమో మనం చింతపండు రసం తీసేసుకొని దాంట్లో వేసుకోవాలి. నేనైతే ఇక్కడ చింతపండు నీళ్లు ఒక గ్లాస్ వరకు వేసుకున్నాను. ఆ కాకరకాయలను అయితే వాటర్ అంతా ఇనికిపోయేంత వరకు ఉడకపెట్టుకోవాలి. ఈ కాకరకాయల్ని ఇలాగా ఉడకబెట్టడం వల్ల మనకి అంత చేదు అనిపించవు, చేదు అసలు ఉండదు. ఎందుకంటే మనం చింతపండు వాటర్లో ఉడకబెడతాం కాబట్టి అంత చేదు ఉండవు. ఇక్కడైతే వాటర్ అంతా అయిపోయేంత వరకు ఉడకబెట్టుకున్నాను నేను. ఉడకబెట్టుకున్న కాకరకాయలు అయితే ఒక ప్లేట్లో తీసుకొని మంచిగా ఆరబెట్టుకోవాలి. ఇక్కడ నేనైతే 2 ప్లేట్లలో ఆరబెట్టాను. ఒక గంట కానీ 2 గంటల సేపు కనుక ఆరనిస్తే తడంతా వెళ్ళిపోతుంది. నేనైతే ఇక్కడ 7 ఆనియన్స్ తీసుకొని కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. తర్వాత ఏమో స్టవ్ మీద బాండి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపోయినంత ఆయిల్ వేసుకోవాలి. దాంట్లో మనం కాకరకాయ ఆరబెట్టుకున్న కాకరకాయ అయితే వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోవాలి కాకరకాయనైతే. నేనైతే ఇక్కడ మొత్తం కాకరకాయలన్నీ డీప్ ఫ్రై చేసేస్తున్నాను. కాకరకాయ వేగేలోపు మనం దాంట్లోకి కారం తయారు చేసుకుందాము. ఫస్ట్ అయితే ఇక్కడ నేను ఎండు కొబ్బరి ఒక చిప్ప తీసుకొని కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకున్నాను. కొబ్బరి వెదిగినాక కొన్ని చిన్నులపాయలు, ఉప్పు, కారం వేసుకొని మళ్ళీ ఇంకోసారి మిక్సీ పట్టుకున్నాను. ఇక్కడైతే కారం రెడీ అయిపోయింది. ఇక్కడైతే కాకరకాయలు అయితే మంచిగా ఫ్రై అయిపోయినాయి. వాటిని ఆయిల్లో నుంచి సపరేట్ చేసేసుకుంటున్నాను. అదే బాండీలో కొంచెం ఆయిల్ వేసుకొని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. ఉల్లిపాయలు వేగినాక మనం ముందుగా వేయించి పెట్టుకున్న కాకరకాయలు అన్నీ వేసి ఒక 5 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. 5 నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత ఉప్పు, పసుపు వేసుకోవాలి. తర్వాత ఏమో మనం ముందుగా చేసి పెట్టుకున్న కారం వేసుకొని మంచిగా కలుపుకోవాలి. కారం వేసినాక ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకుంటే చాలు. అంతేనండి, ఎంతో సింపుల్గా చేసుకునే కాకరకాయ ఫ్రై అయితే రెడీ అయింది. ఈ కాకరకాయ ఫ్రై అయితే 10 రోజుల మటుకు నిలవ ఉంటుంది. ఈ కాకరకాయ ఫ్రై కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్. మీరుగా ట్రై చేసి చూడండి. Thank you for watching.